చాలామంది నన్ను అడుగుతున్నారు, మా దగ్గర so and so I T L G coins ఉన్నాయి, యాక్చువల్గా మాకు ఎంత అమౌంట్ వస్తుంది అని. సో ఈ వీడియోలో నేను ఫుల్ క్లారిటీ ఇస్తాను, step by step. First thing ఒకటి క్లియర్గా అర్థం చేసుకోవాలి. మనము ఐటీఎల్జీని జస్ట్ హోల్డ్ చేయడం కాదు, ఐటీఎల్జీని స్టేకింగ్ చేస్తే మనకు ఐటీఎల్ వస్తుంది. ఇప్పుడు స్టేకింగ్ అంటే ఏంటి అనేది సింపుల్గా చెప్తాను. స్టేకింగ్ అంటే మన దగ్గరున్న కాయిన్స్ని అలాగే ఖాళీగా పెట్టి ఉంచడం కాదు, వాటిని సిస్టంలో లాక్ చేసి ప్రాజెక్ట్కి సపోర్ట్గా యూజ్ అవ్వడానికి అలౌ చేయటం. ఇప్పుడు రియల్ లైఫ్ ఎగ్జాంపుల్తో అర్థం చేసుకుందాం. మీరు బ్యాంక్లో మనీ డిపాజిట్ చేస్తే ఏం జరుగుతుంది? మీరు మనీ బ్యాంక్ ఇస్తారు, బ్యాంక్ ఆ మనీని యూజ్ చేస్తుంది అండ్ బ్యాంక్ మీకు ఇంట్రెస్ట్ ఇస్తుంది. ఇక్కడ కూడా సేమ్ లాజిక్. అందుకే స్టేకింగ్ ఇంపార్టెంట్. స్టేకింగ్ వల్ల ప్రాజెక్ట్ స్ట్రాంగ్ అవుతుంది, మీ కాయిన్స్ ఐడిల్గా ఉండవు, మీకు రివార్డ్స్ వస్తాయి. సో సింపుల్గా చెప్పాలంటే ఐటీఎల్జీ హోల్డ్ చేయడం ఈక్వల్ టు జస్ట్ కాయిన్స్ ఉండడం, ఐటీఎల్జీ స్టేకింగ్ చేయడం ఈక్వల్ టు కాయిన్స్ వర్క్ చేయించడం, అండ్ వర్క్ చేసిన కాయిన్స్కి రివార్డ్గా ఐటీఎల్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఇంపార్టెంట్ క్యాల్కులేషన్ ఏంటంటే one I T L G equals zero point zero five I T L. సింపుల్గా చెప్పాలంటే ట్వంటీ ఐటీఎల్జీ కాయిన్స్ కలిపితే వన్ ఐటీఎల్ వస్తుంది. ఇప్పుడు మీ దగ్గర టెన్ థౌజండ్ ఐటీఎల్జీ కాయిన్స్ ఉన్నాయనుకుందాం. సో క్యాల్కులేషన్ ఎలా ఉంటుంది అంటే ten thousand into zero point zero five, result ఎంత? Five hundred I T L. ఇక్కడ వరకు క్లియర్ కదా? ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్, ఈ ఐటీఎల్ వాల్యూ ఎంత ఉంటుంది అని. ప్రెజెంట్ ఉన్న అఫీషియల్ అప్డేట్స్ అండ్ డిస్కషన్స్ ప్రకారం one I T L value one dollar నుంచి త్రీ డాలర్స్ రేంజ్లో ఉండొచ్చు అని చెప్తున్నారు. ఎగ్జాంపుల్ కోసం సింపుల్గా వన్గా వన్ హండ్రెడ్ తీసుకుందాం. ఇప్పుడు మీ దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఐటీఎల్ ఉన్నాయి కదా, five hundred into one hundred చేస్తే ఎంత వస్తుంది? Fifty thousand. కానీ ఇక్కడ ఒక వెరీ ఇంపార్టెంట్ పాయింట్ మిస్ అవ్వకండి. ఇది నేను నా సైడ్ నుంచి క్రియేట్ చేసి చెప్పట్లేదు, ఒఫీషియల్గా ఇంటర్లింక్ టీం వాళ్ళు మెన్షన్ చేసిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని చెప్తున్నాను. ఇంకా మెయిన్ క్లారిఫికేషన్ ఏంటంటే మీ దగ్గర ఉన్న ఫైవ్ హండ్రెడ్ ఐటీఎల్ని ఒకేసారి విత్డ్రా చేయడం పాసిబుల్ కాదు. వాళ్ళు ఒక విత్డ్రావల్ రేషియో సెట్ చేస్తారు. అది ట్వంటీ పర్సెంట్ కావచ్చు, లేదా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కావచ్చు, లేదా ఫిఫ్టీ పర్సెంట్ కావచ్చు. సో ఈ రేషియో ప్రకారం స్టేజెస్లో మనము విత్డ్రా చేసుకోవాలి. ఇది long term system, instant full withdrawal కాదు. సో గైస్, సమ్మరీగా చెప్పాలంటే మీ దగ్గర ఉన్న ఐటీఎల్జీ కాయిన్స్ని జీరో పాయింట్ జీరో ఫైవ్ మెకానిజంతో మల్టిప్లై చేస్తే ఎంత ఐటీఎల్ వస్తుందో ఈజీగా క్యాల్కులేట్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న విషయం మనసులో పెట్టుకోండి. అందరూ ఒకేలా మాట్లాడరు, కానీ లాజిక్తో కామ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం నా రెస్పాన్సిబిలిటీ అనిపించింది. ఎందుకంటే మీ టైం వాల్యుయబుల్, మీ ట్రస్ట్ ఇంకా వాల్యుయబుల్. ఫియర్ క్రియేట్ చేయడం ఈజీ, హైప్ క్రియేట్ చేయడం ఇంకా ఈజీ, కానీ క్లారిటీ ఇవ్వడం కష్టం. అందుకే నేను చూసిన facts, official information, simple calculations అవి మాత్రమే మీ ముందు తీసుకొచ్చాను. ఇక్కడ ఎవరిని కన్విన్స్ చేయడం నా ఇంటెన్షన్ కాదు, మీరు మీ డిసిజన్ క్లారిటీతో తీసుకోవాలనే నా విష్.
మీరు కామ్గా థింక్ చేసి రైట్ టైంలో రైట్ డిసిజన్ తీసుకుంటే అదే సక్సెస్. ఈ వీడియో చూసిన తర్వాత కూడా మీకు ఇంకా క్లారిటీ రాకపోతే కమెంట్స్లో మీ డౌట్స్ అడగండి. మీ దగ్గర ఎంత ఐటీఎల్జీ కాయిన్స్ ఉన్నాయో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మనమందరం రియల్ డేటాతో డిస్కస్ చేయొచ్చు. ఇలాంటి ఆనెస్ట్ ఎక్స్ప్లెనేషన్స్, ఫేక్ హైప్ లేకుండా అప్డేట్స్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఎనేబుల్ చేస్తే నెక్స్ట్ అప్డేట్ ఫస్ట్ మీకే వస్తుంది. పానిక్ వీడియోస్ కాదు, క్లారిటీ వీడియోస్ కావాలంటే you know what to do. మళ్ళీ ఇంకో ఆనెస్ట్ అప్డేట్తో కలుద్దాం. Until then, take care, signing off.